నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
జుంటె తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటె తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
యేసునాథ కదా సుధారసమిదిగో పానము చేయరే. యేసునాథ కదా సుధారసమిదిగో పానము చేయరే. దోసకారి జనంబులార దురిత భవముల పాయరే. యేసునాథ కదా సుధారసమిదిగో పానము చేయరే. ఇహ పరంబులెవని చే సృజింపబడెను చూడరే. ఇహ పరంబులెవని చే సృజింపబడెను చూడరే. ఆహాముడవతరించెను అతని గుణములు పాడరే. యేసునాథ కదా సుధార ఇదిగో పానము చేయరే. దురిత భరితుల దుష్ట చరితుల నరయవచ్చెను చూడరే. దురిత భరితుల దుష్ట చరితుల నరయవచ్చెను చూడరే. స్థిరముగా మది నమ్మి ఆ ప్రభు కరుణ మది కొనియాడరే. యేసునాథ కదా సుధార ఇదిగో పానము చేయరే.
పనికి మాలిన వెలుగుల దశ పరుగులెత్తుట మానరే. పనికి మాలిన వెలుగుల దశ పరుగులెత్తుట మానరే. తనువు మీ కొరకిచ్చు క్రీస్తుని దయకు పాత్రత పూనరే. యేసునాథ కదా సుధారసమిదిగో పానము చేయరే. మరణ బలి రక్తమున మనందరిని బ్రోవను వచ్చెను. మరణ బలి రక్తమున మనందరిని బ్రోవను వచ్చెను. కరుణతో పాపుల పిలుచు గురు దరికి బోవుదమిచ్చెను. యేసునాథ కదా సుధారసమిదిగో పానం చేయరే. పరమతత్వ విధాన బోధలు బాగుగా ప్రకటించెను. పరమతత్వ విధాన బోధలు బాగుగా ప్రకటించెను. శిరసు పద పదము కోరిన జీవులకు వినిపించెను. యేసునాథ కదా సుధారసమిదిగో పానము చేయరే.
మరణమొందిన కొందరికి నా మరల ప్రాణములిచ్చెను. మరణమొందిన కొందరికి నా మరల ప్రాణములిచ్చెను. వరమహాద్భుత కార్యములని నరనీతమునచ్చెను. యేసునాథ కదా సుధారసమిదిగో పానం చేయరే. కుటిల బుద్ధుల ద్రోచి సజ్జన గోష్ఠి నుండుట గోరరే. కుటిల బుద్ధుల ద్రోచి సజ్జన గోష్ఠి నుండుట గోరరే. దినముగను నెమ్మదిని మీరుండుటకు క్రీస్తుని చేరరే. యేసునాథ కదా సుధారసమిదిగో పానం చేయరే. యేసునాథ కదా సుధారసమిదిగో పానం చేయరే. దోషకారి జనంబులారా దురిత భవముల వాయరే. యేసునాథ కదా సుధారసమిదిగో పానము చేయరే.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక ఆశీర్వాదకరమైన ఈ ఉదయకాలంలో దేవుని వాక్యాన్ని క్రమముగా ధ్యానం చేయుటకు దేవుడు మనకు అనుగ్రహించిన ఈ తరుణాన్ని బట్టి, అవకాశం బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను.
దేవుని వాక్యం ఎంత మధురమైనదో, ఆశీర్వాదకరమైనదో, ఆనందకరమైనదో ధ్యానం చేస్తుండగా ఆ మాధుర్యాన్ని ఆస్వాదించుటకు ప్రేమతో మిమ్మను స్వాగతిస్తున్నాను. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. రండి కలిసి ప్రార్థించి దేవుని వాక్యాన్ని కలిసి ధ్యానం చేద్దాం, ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మను ప్రేమించి మీరు మమ్మను ప్రోత్సహిస్తున్న విధానాన్ని బట్టి ప్రభువాస్తుతులు చెల్లిస్తున్నాం. మీ లేఖనాలు అద్భుతమైన ఆధ్యాత్మిక సూచనలు. ఈ భౌతిక జీవితానికి మా కొరకు ఏర్పరిచిన పరలోక ప్రపంచానికి అవసరమైన సూచనలు ప్రభా మీరు అందిస్తుండగా, ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా, ఆశతో నీ కొరకు నీ వాక్యం కొరకు తేరి చూస్తున్న మా అందరి హృదయాలకు మీరే సేదతీర్చమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. తొమ్మిదవ వచనం, పంతొమ్మిదవ కీర్తన. యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి. నిన్నటి దినము ధ్యానం చేస్తూ యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కనులకు వెలిగించును. అంతకు ముందు దినము యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. ఏడవ వచనంలో యెహోవా నియమించిన ధర్మశాస్త్రం. సో దేవుని లేఖనాల గురించి భక్తుడు వాడిన పదజాలా చూస్తే ఉపదేశం అంటాడు, ధర్మము అంటాడు, న్యాయ విధులు అంటాడు. ఉపదేశము, ధర్మము, న్యాయ విధులు, వాటి గురించి చెప్పిన మాటలు యథార్థమైనది, నమ్మదగినది, నిర్దోషమైనది, నిర్మలమైనది, పవిత్రమైనది, సత్యమైనవి. దావీదు ఎటువంటి పదజాలాన్ని వాడుతున్నాడో ఒకసారి మనము ఆలోచించాలి. దేవుని భక్తునిగా, దేవుని హృదయాన్ని అనుసరించి కొనసాగే ఒక శ్రేష్టమైన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తిగా దావీదును మనము గమనిస్తూ, మరి తొమ్మిదవ వచనం మనం జ్ఞాపకం చేసుకుంటే, యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. The fear of the Lord is clean అనే మాట వాడబడింది. పవిత్రమైనది, ప్యూర్ అనే మాట వస్తుంది. Pure at the same time clear.
ప్యూర్ అనే మాట గురించి గతంలో నేను జ్ఞాపకం ఎనిమిదవ వచనంలో నిర్దోషమైనది, అదైతే నిర్మలమైనది అనే మాటలు మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఇక్కడ ప్యూర్ అనే పదం కన్నా క్లీన్ అనే పదం వాడారు. క్లీన్ అనే మాట అనగా శుభ్రపరచుట. యెహోవా ఎందని ఎందైన భయము మనల్ని శుభ్రపరుస్తుంది. It make us clean. అనగా we have the uncleanness of the sin. పాపమనే ఆ మురికి మనలో ఉంది. పాపంలో పుట్టాము. పాపమందే మన తల్లి మన గర్భమును ధరించింది. దావీదు ఆ మాట వాడతాడు. అదే రీతిగా పౌలు భక్తుడు కూడా కొత్త నిబంధనలో గలతీ పత్రికలో ఆ మాట వాడతాడు. సో పాపంలో తల్లి గర్భము ధరించింది. తల్లి గర్భంలో రూపించబడకముందే దేవుడు మనల్ని ప్రత్యేకపరిచాడు. సో ఈ నేపథ్యంలో ఈ క్లీన్ అనే మాట శుభ్రపరుస్తుంది. ఏం శుభ్రపరుస్తుంది అంటే యెహోవా ఎందైన భయము శుభ్రపరుస్తుంది. అనగా it sanctifies, the fear of the Lord sanctifies our heart. మన హృదయంలో ఉన్నటువంటి ఎటువంటి అన్క్లీన్నెస్, అపవిత్రమైనది ఏదైనా ఉంటే దేవుని పట్ల మనకున్న భయం ఏం చేస్తుందంటే ఆ అపవిత్రత నుంచి మనల్ని దూరం చేస్తుంది. ఈనాడు దేవుని ఎరిగిన బిడ్డలుగా మనము జీవిస్తూ కూడా కొన్ని కొన్నిసార్లు దైవ వ్యతిరేకమైన క్రియలకు మనము లోను కావటానికి గల కారణాల్లో ప్రధానమైన కారణం దేవుని పట్ల భయము లేకపోవడమే. భయము లేకపోవడమే. క్రైస్తవ సమాజానికి, క్రైస్తవేతర సమాజానికి ఉన్న ఒక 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 డిఫరెన్స్ ఏంటంటే, అనేక ఉన్నాయి కానీ ఒక డిఫరెన్స్ ఏంటంటే వారికి దేవుడంటే భయం ఎక్కువ ఎక్కువ కాబట్టి ఆ భయముతో వారు ప్రతిదాన్ని పూజిస్తారు. ఆ దేవుడు అని పేరు పెట్టబడిన ప్రతి అంశాన్ని కూడా వారు పూజిస్తారు. ఎందుకంటే భయం ఎక్కువ. మనకు ఆ భయము తక్కువ. కాబట్టి చాలాసార్లు చాలాసార్లు దేవుని ఎరిగిన ప్రజలుగా భావించబడ్డ మనము చాలాసార్లు మన ఇచ్చ వచ్చినట్టుగా ప్రవర్తిస్తూ ఉంటాం. మనకిష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తూ ఉంటాం. మారు మనస్సు అంటాం, కానీ మనసు మారదు, హృదయం మారదు, జీవితం మారదు, నడక మారదు, నడవడిక మారదు, చూపు మారదు. అదే రీతిగా మన ఆలోచన మారదు, భావాలు మారవు, భావ వ్యక్తీకరణ మారదు. No change. ఈనాడు క్రైస్తవేతర ప్రపంచానికి క్రీస్తును ప్రకటించలేకపోవడానికి గల కారణం ఏంటంటే we are not converted enough to convert others.
దేవుని ఎరుగని ప్రజలకు దేవుని ఎరిగిన ప్రజలకు మధ్య ఏమైనా భిన్నత్వము మనము కనపరచగలుగుతున్నామా? ఎస్, నేను యేసయ్యని నమ్ముకున్నాను, యేసయ్య నా జీవితాన్ని మార్చాడు కాబట్టి నా ప్రవర్తన మారింది, నా జీవితం మారింది, నా ఆలోచన మారింది, నా తలంపు మారింది అని మనము చెప్పుకోవడం కాదు, మనలో మన చుట్టూ ఉండే ప్రపంచం ఆ ఆ దృక్పథాన్ని చూడగలుగుతుందా? ఆ మార్పును చూడగలుగుతుందా? ఇతడు దేవుని నమ్మిన బిడ్డగా బిడ్డ కాబట్టి ఇతనిలో ఈ మార్పు ఉందండి, మనకన్నా ఇతను ఇలా ఉన్నాడు అని సభ్య సమాజం చెప్పుకోగలిగే రీతిగా మనము నివసించే సమాజంలో, సమాజ మధ్యమున మనము ప్రవర్తిస్తున్నాము. దేవుని పట్ల భయం లేదండి. సో దేవుని పట్ల భయము ఉంటే ఆ భయము పవిత్రతగా, పవిత్రులుగా మారుస్తుంది, పవిత్రులుగా మారుస్తుంది. అలాగే అందుకే the fear of the Lord is clean అనే మాట వాడబడింది. పరిశుద్ధ అలవాట్లు కలిగిన వారు అనగా దేవునిలోనికి నిజంగా మారిన ప్రజలుగా మనం ఉన్నప్పుడు నీలో పరిశుద్ధ అలవాట్లు లేకపోతే పవిత్రమైన అలవాట్లు ఉంటే పవిత్రులతో సహవాసం చేస్తాం. ఎందుకంటే నిరంతరము ఆ భయము, దేవుని పట్ల ఉండే ఆ భయము నిన్ను అపవిత్రతకు లోను కాకుండా చేస్తుంది. అపవిత్రులతో సహవాసం చేయకుండా, సాంగత్యం చేయకుండా ఆ భయము ఆపుతుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మన బిడ్డలను ఆయా ప్రదేశాలకు పంపిస్తుంటాం, చదువు కోసం కానీ ఉద్యోగాల కొరకు కానీ పంపిస్తాం. ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు. సో అక్కడ ఉన్నప్పుడు వారికి మనము అనగా పేరెంట్స్ అందుబాటులో లేరు కాబట్టి వారి చుట్టూ ఉండే స్నేహితులు కానీ సన్నిహితులు కానీ వారికి కొన్ని దుర దురలవాట్లు ఉంటే వారు వీరిని ప్రోత్సహించినప్పుడు ఆ తల్లి తండ్రి దగ్గర లేరు కాబట్టి, వారు చూడడం లేదు కాబట్టి, వారికి తెలియదు కాబట్టి నేను ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించిన ఎవరు చూడరు అనే భావన. నేను చాలాసార్లు ఒక టీచర్ ఎగ్జాంపుల్ చెప్తుంటాను, the fear అనే మాటకు. టీచర్ క్లాస్ చెబుతూ ఉండగా ఎవరో వచ్చి హెడ్ మాస్టర్ పిలుస్తున్నారు అని చెప్పారు. ఆ టీచర్ బయటికి వెళ్తూ వెళ్తూ క్లాస్ లీడర్ని పిలిచి క్లాస్ చూస్తూ ఉండమని చెప్పి ఆ టీచర్ చెప్తుంది, నేను వచ్చేంత వరకు అందరు నిశ్శబ్దంగా ఉండాలి, నోటి మీద వేలేసుకోండి అంటుంది. ఆ టీచర్ గడప దాటగానే అల్లరి స్టార్ట్ అవుతుంది, అల్లరి స్టార్ట్ అవుతుంది. కొద్దిసేపటికి టీచర్ మళ్ళీ లోపల రాగానే సైలెంట్గా ఉంటారు.
అనగా టీచర్ని చూడగానే భయము, టీచర్ లేనప్పుడు ఆ భయము లేదు. సో అటువంటి భయము కాదు, అటువంటి భయము కాదు ఇక్కడ చెప్పబడ్డ మాట. ఆ ఉపాధ్యాయులు ఉన్నా లేకున్నా కానీ ఆ ఉపాధ్యాయులు చెప్పిన మాట చెప్పిన మాట ప్రకారము నిశ్శబ్దంగా ఉండగలిగితే అది నిజమైన భయముతో కూడిన భక్తి. అందుకే ఫియర్ అనే మాటకు బైబిల్ తర్జుమాలో తెలుగులో భయభక్తులు అనే మాట వాడారు. It is not just a fear, అనగా భయం మాత్రమే కాదు, భక్తితో కూడిన భయము. ఆ భక్తి అంటే ఆ టీచర్ పట్ల ఉన్న గౌరవముతో ఆమె చెప్పిన మాట వినడం. సో ఆల్సో దేవుని పట్ల ఇప్పుడు ఎవరు లేరులే, ఎవరు చూడడం లేదులే అంటే ఆయనకు మరుగైనది ఏదైనా ఉందా? ఆయన లేకుండా, ఆయన చూడకుండా నువ్వేమైనా చేయగలవా? నూట ముప్పై తొమ్మిదవ కీర్తన అంటే, నేను ఆకాశానికి ఎక్కినా, సముద్ర దిగంతం నివసించిన, పాతాళమందు పండుకున్నా అక్కడ నీవు ఉంటావు. కాబట్టి we cannot hide anything. దేవుని ఎదుట మనము దాచే ఏది లేదు. మనం చేసే చెడు ప్రతి ఆలోచన, he goes into our brain, he goes into our brain and mind, he knows everything. ఆయనకు తెలియదు చూడదంటూ చేసే ప్రతి అపవిత్రమైన కార్యక్రమాన్ని, దానికి కారణం దేవుని పట్ల భయము లేకపోవడం. దేవుని పట్ల మనకు భయము లేకపోవడం. ఆ భయం ఏం చేస్తుందంటే it it sanctifies. ఆ భయము మనల్ని పవిత్రులుగా చేస్తుంది అనే మాట అనే మాట కనబడుతుంది. So they the fear makes us to maintain the clean habits. దేవుని పట్ల భయము ఒక పవిత్రమైన అలవాట్లు కలిగిన వారుగా, పవిత్రమైన ప్రవర్తన కలిగిన వారుగా, పవిత్రమైన ఆలోచన విధానాలు కలిగిన వారముగా, ఎదుటివాడికి హాని చేయకుండా, స్వార్థపూరితమైన ఆలోచనలకు అవకాశం లేకుండా, ఎదుటివాడిని ప్రేమించగలిగే రీతిగా ఒక పవిత్రమైన భావన పవిత్రమైన భావన ఎప్పుడు కలుగుతుందంటే దేవుని పట్ల మనము భయము కలిగినప్పుడు. దేవుని పట్ల మనము భయము కలిగినప్పుడు. అలాగే ఆ భయము వల్ల యెహోవాయందు భయ భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును అంటాడు. ఆ పవిత్రమైనది ఏమిటంట? నిత్యము నిలుస్తుందట. ఈనాడు ఉండి రేపు లేకపోవడం. ఇందాక టీచర్ చెప్పాను కదండి, టీచర్ ఉన్నా లేకున్నా కానీ ఆ భయము నిత్యము ఉంటుంది. చాలాసార్లు మనం పెద్దవాళ్ళం అయిన తర్వాత మన ఉపాధ్యాయులు ఎక్కడన్నా కనబడితే వారు బాగా వృద్ధులైపోయి ఉంటారు. ఆ భక్తి భావం బయటకు వస్తుంది. ఎందుకంటే వారు ఇచ్చిన ఆ తర్బీతు ఈనాడు మనల్ని స్థాయిలో పెట్టింది. ఆ భక్తి భావం వస్తుంది.
కాబట్టి ఆ భయమట నిత్యము నిలుస్తుంది. ఏ భయము? యెహోవా యందైన భయము పవిత్రమైంది. అది పవిత్రమైతే, ఆ భయము పవిత్రమైతే అది నిత్యము ఉంటుంది. ఒక ఎగ్జాంపుల్, ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. మన ఇంట్లో కొన్ని వస్తువులు, కూరగాయలు కానీ లేకపోతే పండ్లు కానీ తెచ్చుకుంటుంటాం. సో అవి సరిగా లేవనుకోండి, అనగా ఏదో అక్కడ పాడైపోవడం ఏదో ఉంటుంది. చక్కగా ఉండేవి అనగా ఎటువంటి మలినం లేకుండా స్పష్టంగా చక్కగా దోరగా ఉన్న పండ్లు నాలుగు రోజులు ఉంటాయి. ఆ కొనేటప్పుడే కొంత ఎక్కడో చుట్టూ పుచ్చుందనుకోండి, ఆ పుచ్చు తెచ్చుకున్నప్పుడు ఆ పండు కానీ లేకపోతే కూరగాయలు కానీ ఏమవుతాయి? ఆ పుచ్చు లోపల ఉండి లోపల ఉండి ఆ ఆ పండును కానీ ఆ కాయను కానీ లేకపోతే ఆ పదార్థాన్ని కానీ కుళ్ళిపోచేస్తూ ఉంటుంది. మనం వండుకున్న ఆహారాలు కూడా మనం రిఫ్రిజిరేటర్లో పెడతాము. ఒకవేళ ఆయన ఏదైనా సమయానికి మనం రిఫ్రిజిరేటర్లో పెట్టకుండా వదిలేసి రాత్రి పట్టనే అలసిపోయి పడుకున్నాం అనుకోండి, పొద్దున్న లేసరికి కుళ్ళిపోతుంది. దాన్ని మర్చిపోయామనుకోండి, మరుసటి రోజుకి ఇంకా కుళ్ళిపోతుంది. It cannot stay longer, it's not stay longer. అప్పుడప్పుడు మనము మర్చిపోయి ఊర్లోకి వెళ్తుంటామండి, పాత్రలు అలాగే పెట్టేసి ఆ పాత్రల్లో పదార్థాలు మర్చిపోయి అలాగే పోతాము. ఒక వారం పది రోజులకు వచ్చేసరికి ఆ దుర్వాసన ఇల్లు మొత్తం నిండుకొని ఉంటుంది. కారణం ఏంటంటే అది పవిత్రమైంది కాదు, అనగా అది స్పష్టమైంది కాదు, అది చెడిపోయే అంశం ఉంది కాబట్టి. కాబట్టి ఫియర్, దేవుని పట్ల భయము పవిత్రమైంది అయితే ఆ పవిత్రమైన భయము నిత్యము ఉంటుంది. ఒకరు ఉన్నా ఒకరు లేకున్నా, తల్లిదండ్రులు దగ్గర ఉన్నా లేకున్నా, టీచర్ క్లాస్లో ఉన్నా లేకున్నా కానీ ఒక క్రమము చెప్పినప్పుడు ఆ క్రమాన్ని క్రమముగా పాటించడం అనేది అది పవిత్రమైన భయం. అది పవిత్రమైన భయం. దేవుడు ఆ భయాన్ని కోరుకుంటున్నాడు, ఆ భయాన్ని కోరుకుంటున్నాడు. ఆయన పట్ల ఆ అభయముతో, నిబద్ధతతో, గౌరవపూర్వకమైన భక్తితో, భయభక్తులతో ఉన్నప్పుడు ఆ భక్తి శాశ్వతం, తద్వారా కలిగే దీవెనలు కూడా శాశ్వతం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి అనుదినము నీ వాక్యము చేత మమ్మల్ని ప్రోత్సహిస్తున్న దేవా, మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. నీ అందలి భయము మా హృదయాల్లో ఉంటే మా జీవితం పవిత్రమైనదిగా ఉంటుంది. కుళ్ళుకు కుళ్ళుబోతుతనానికి అవకాశం ఉండదు, చెడిపోయే స్థితిగతులకు అవకాశం ఉండదు.
మరి నీ అందరి భయభక్తులు భయభక్తుల కింద ఆ జీవితం నాకు మాకు సదా దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.